ఇంట్లో tailoring చేసుకునే వాళ్ళకి ఇది చాలా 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 ఇంపార్టెంట్ టిప్ అనమాట. దారబందులు స్టోర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ స్పేస్ సరిపోదు కదా, అలాంటప్పుడు మనం ఈ రాడ్స్ కి ఇలా 2 హోల్స్ అనేవి వచ్చాయి. దానికి నేను 2 బోల్ట్లు 2 నట్లు తీసుకుని యాంగ్లర్ ఫిట్ చేసేసి ఒక చెక్కకి దీన్ని పెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడు స్టాండ్ లాగా ఉంటుంది అండ్ మనం దీని మీద ఏదైనా ప్లేస్ చేసుకోవచ్చు. దారబందుల బాక్స్ కూడా ఇట్లానే మెయింటైన్ చేస్తూ ఉంటానండి. కార్నర్ లో ఒక చిన్న బౌల్ పెట్టేసి అందులో markers, bobbin, bobbin case, side ఇంకో చిన్న దాంట్లోనేమో సూదులు అనేవి వేసేసుకుంటాను గుండు సూదులతో పాటు. ఈ ర్యాక్ లో వచ్చేసరికి ఇంకా నేను ట్రిమ్మర్, సూది, ఆయిల్, టేప్, బుక్, పాదాలు ఇట్లాంటివన్నీ వేసేసుకొని స్టోర్ చేసుకుంటాను. అండ్ టేబుల్ మీద మాత్రం నేను ఇలా సైడ్ అంచున మార్కింగ్ పెట్టేసుకున్నాను ఇంచెస్ లో, అంటే మనం కుట్టినేటప్పుడు ఈజీగా ఉంటుంది. కింద క్లాత్స్ ఏమి పెట్టకుండా నేను స్టూల్ కి కింద ర్యాక్ అనేది ఒకటి పెట్టేశాను. ఇదే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. దీని మీద క్లాత్స్ అనేవి పెట్టేసుకుని నేను తీసుకుని యూజ్ చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలా మెయింటైన్ చేస్తే చాలా నీట్ గా ఉంటుంది అండ్ క్విక్ గా మనకి ఏది కావాలంటే అది త్వరగా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.